బాగా జరిగింది. వాస్తవంగా వర్షం ఉంటుంది అనుకున్నాం. మనకు మన రామస్వామి గిట్ల వర్షం ఉంటే ఎట్లా ఎట్లా మేము అందరం అనుకున్నాం, మన పెద్ద మనుషులం. దాంట్లో మన మన మహిళా సంఘంలో ఏంటో అనుకుంటే ఒకటే ఒకటి అన్నాడు పంతులు, హరి పంతులు కానీ మా మహారాజు కానీ సార్. అయితే లక్ష్మీనారాయణ స్వామి కళ్యాణం జరిగిన దగ్గర వర్షం పడదు సార్, నువ్వు రాసి పెట్టుకో అన్నాడు. నేను నమ్మలే ఫస్ట్ చేపలు కూడా పెట్టినప్పుడు కూడా. ఈ రోజు కూడా ఈ రోజు ఇంత మంచిగా జరుగుతుందంటే అన్నాడు పంతులు వర్షం పడుతుందని. మేము అక్కడ ప్లేస్ చూసినాం, అందరం పెద్ద మనుషులు, శంకరు, బీరయ్య వీళ్ళందరూ వచ్చిండ్రు, రా మన వీళ్ళందరూ పోయి చూసినాం. చూస్తే వర్షం పడితే దీనే పడే డిసైడ్ అయిపోయినాం వాడ. మళ్ళీ ఈరోజు చూస్తే ఎంత ప్రశాంతంగా ఉంది. ఈ దేవుడు మహిమ ఎంత ఉందో అంటే మనం అనుకోవాలి. మొన్న రామస్వామి ఉన్నారు, శంకరు, మీరంతా ఉన్నారు. మనం ఏమనుకున్నాం, అరే వర్షం పడుతుంది ఎట్లన్నా అందులో పెడదాం అనుకున్నాం. చూడండి దేవుడు మహిమ, ఈ ఈ కార్యం ఇంత మంచి కార్యం మన దగ్గర జరుగుతుందంటే ఈ స్వామిది, రండి సార్ మీరు ఇట్టండి, మీరు అటుంటే ఎట్లా ఇట్టండి ఇబ్బంది వదిలి. ఈ స్వామిని స్వామికి మనం మనసారా దేవుడి దగ్గర అక్షింతలేసి మా మహారాజ్ దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఇప్పుడు చెప్పినట్లు హరిపంతులు చెప్పినట్లు వాళ్ళ అబ్బాయి చెప్పినట్లు ఆ కంకునాలు కట్టుకోండి. మనకు దీంట్లో ఎలాంటి లేదు, వీడిసోళ్ళు కూడా ఎవరు డబ్బులు ఇవ్వలేరు, వాళ్ళే స్వతహాగా ఈ టెంట్ ఈ ఈ చైరు ఈ బల్లలు వేయించినారు. వాళ్ళు పూజ కొబ్బరికాయలు చేసి వాళ్ళే స్వతహాగా ఈ స్వామికి ఇప్పుడు సన్మాన కార్యక్రమం ఉంటుంది. అందరు మనసారా ఒకసారి గట్టిగా చప్పట్లు. అదేవిధంగా.